హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడే ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అది కూడా శ్రీవారి భక్తులకు అదిరిపోయే శుభవార్త అంటూ ఒక LATEST UPDATE NEWS అయితే రావడం జరిగింది. అయితే ఆ శుభవార్త ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాది ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక తిరుమల తిరుపతి దేవస్థానానికి ఏడాది మొత్తం భక్తులు వెళ్తూనే ఉంటారు. ఏ సమయంలో అయినా కూడా ఆలయం రద్దీగానే ఉంటుంది. కొండ దిగువన మరియు పైన పలు కౌంటర్లో దర్శన టికెట్లు ఇస్తుంటారు. అయినా కూడా ఎప్పటికప్పుడు టిక్కెట్లు అయిపోతుంటాయి. అయితే భక్తులకు ఈజీగా ఉండేందుకు ttd కూడా ఎన్నో మార్పులు చేస్తూ ఉంటుంది. ఇక ఈ క్రమంలోనే నూతన కౌంటర్లు టీడీపీ ప్రారంభించింది. తిరుమలలో శ్రీవాణి దర్శన టిక్కెట్ల కౌంటర్లను గోకుల సమావేశం మందిరం వెనుక వైపు ప్రారంభించారు.
ఇక ఈ కౌంటర్ ద్వారా రోజుకి తొమ్మిది వందల టిక్కెట్లను ఆఫ్లైన్ ద్వారా కేటాయిస్తున్నట్లు ఆలయ ఈవో తెలిపారు. అలాగే వర్షం పడినప్పుడు భక్తులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు.
ఎలాంటి ఇబ్బందులు లేకుండా భక్తులకు మంచి మెరుగైన సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ కౌంటర్ను అధికారులు ఏర్పాటు చేశారు. అలాగే గతంలో టికెట్ కేటాయించడానికి కనీసం నాలుగు నిమిషాల సమయం పట్టేది. కానీ ఇప్పుడు కేవలం ఒక్క నిమిషంలోనే భక్తులకు టికెట్ కేటాయించేలా చేస్తున్నారు. మొత్తం ఐదు కౌంటర్ల నుంచి భక్తులు ఈజీగా టికెట్లు కొనుగోలు చేయవచ్చు. ఇక ఈరోజు ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు అంగ ప్రదక్షిణ సేవా టికెట్ల ఈడీ రిజిస్ట్రేషన్లు అందుబాటులో ఉంటాయని కూడా ttd తెలిపింది. అంగ ప్రదక్షిణానికి ఆసక్తి ఉన్న భక్తులు ఈ సమయంలో రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలిపింది. ఒక్క నిమిషం దాటినా కూడా రిజిస్ట్రేషన్కు అవకాశం లేదని ttd తెలిపింది.
అయితే ఈ రిజిస్ట్రేషన్ అనేది కేవలం తిరుపతి అర్బన్ మరియు రూరల్ స్థానికుల కోసమేనని ttd తెలిపింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో LATEST UPDATE NEWS కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.